Praise the Lord. దేవుని నామం పేరిట అందరికీ వందనాలు. ప్రభువుని స్తుతించుటకు సమకూర్చిన ఈ వంద స్తుతుల స్తుతియాగం మీకు మీ కుటుంబానికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువు పేరిట విశ్వసించుచున్నాము.
అబ్బా తండ్రి నీకు స్తోత్రములు, ప్రేమగల తండ్రి నీకే స్తోత్రములు, నిత్యగుడగు తండ్రి నీకే స్తోత్రములు, పరలోకపు తండ్రి నీకే స్తోత్రములు, ఆత్మలకు తండ్రి నీకే స్తోత్రములు, జ్యోతిర్మయుడకు తండ్రి నీకే స్తోత్రములు, కనికరము చూపు తండ్రి నీకే స్తోత్రములు, మహిమ స్వరూపియగు తండ్రి మీకే స్తోత్రములు, నన్ను సృష్టించిన తండ్రి నీకే స్తోత్రములు, పుట్టించిన తండ్రి నీకే స్తోత్రములు, స్థాపించిన తండ్రి నీకే స్తోత్రములు, నా తండ్రి నీకే స్తోత్రములు, మా అందరికీ తండ్రి నీకే స్తోత్రములు, ప్రభు యొక్క యేసు యొక్క తండ్రి నీకే స్తోత్రములు, నీతి స్వరూపుడకు తండ్రి నీకే స్తోత్రములు, రహస్యమందున్న తండ్రి నీకే స్తోత్రములు, నీతిమంతుల తండ్రి నీకే స్తోత్రములు, ఇశ్రాయేలు తండ్రి మీకే స్తోత్రములు, జీవము గల తండ్రి నీకే స్తోత్రములు, మహోన్నతుడగు దేవానికే స్తోత్రములు, మహాదేవానికే స్తోత్రములు, దేవాతి దేవానికే స్తోత్రములు, జీవము గల దేవానికే స్తోత్రములు, ప్రేమ స్వరూపియగు దేవానికే స్తోత్రములు, శాశ్వతుడైన దేవానికే స్తోత్రములు, ఆదరణ అనుగ్రహించు దేవానికే స్తోత్రములు, మహిమగల దేవానికే స్తోత్రములు, కృపగల దేవానికే స్తోత్రములు, అబ్రహాము దేవానికే స్తోత్రములు, ఇస్సాకు దేవానికే స్తోత్రములు, యాకోబు దేవానికే స్తోత్రములు, యెరూషలేమునకు దేవానికే స్తోత్రములు, ఇశ్రాయేలు దేవానికే స్తోత్రములు, ఏలియా దేవానికే స్తోత్రములు, దావీదు దేవానికే స్తోత్రములు, దానియేలు దేవానికే స్తోత్రములు, షద్రకు మేషాకు అబేద్నెగో అబేద్నెగో అనువారికి దేవానికే స్తోత్రములు, తండ్రి అయిన దేవానికే స్తోత్రములు, మన పితరులకు దేవానికే స్తోత్రములు, నా పితరులకు దేవానికే స్తోత్రములు, సర్వలోకమునకు దేవానికే స్తోత్రములు, లోకమునందు సకల రాజ్యం చేయు దేవానికే స్తోత్రములు, సర్వలోకమునకు దేవానికే స్తోత్రములు, సకల లోకమందు సకల రాజ్యమునకు దేవానికే స్తోత్రములు, భూమాకాశాలు దేవానికే స్తోత్రములు, యాకోబు వంశమును ఏలుచున్న దేవానికే స్తోత్రములు, అద్భుతములు చేయు దేవానికే స్తోత్రములు, బలవంతుడైన దేవానికే స్తోత్రములు, సర్వశక్తి గల దేవానికే స్తోత్రములు, సముద్ర పొంగు అనుచున్న దేవానికే స్తోత్రములు, నీవే నిజమైన దేవుడు కనుక నీకు స్తోత్రములు, అద్వితీయ సత్యదేవానికే స్తోత్రములు, నాయందు జాలిపడు దేవానికే స్తోత్రములు, అక్షయుడగు అదృశ్యుడగు అద్వితీయ దేవానికే స్తోత్రములు, ప్రభువైన యేసుక్రీస్తు దేవానికే స్తోత్రములు, ఆకాశమందున్న దేవానికే స్తోత్రములు, పరిశుద్ధ దేవానికే స్తోత్రములు, నమ్మదగిన దేవానికే స్తోత్రములు, రక్షకుడైన దేవానికే స్తోత్రములు, వాగ్దానమునకు దేవానికే స్తోత్రములు, నిబంధన జ్ఞాపకం చేయు దేవానికే స్తోత్రములు, నిరీక్షణకర్తయగు దేవానికే స్తోత్రములు, గల దేవానికే స్తోత్రములు, కరుణా సంపన్నుడైన దేవానికే స్తోత్రములు, నా నీతికి ఆధారమగు దేవానికే స్తోత్రములు, ప్రతీకారం చేయు దేవానికే స్తోత్రములు, నీతి యథార్థములు గల దేవానికే స్తోత్రములు, సైన్యములకు అధిపతియగు దేవానికే స్తోత్రములు, నా దేవా నా దేవానికే స్తోత్రములు, నన్ను కనిన నా దేవానికే స్తోత్రములు, చూచుచున్న దేవానికే స్తోత్రములు, బేతాళినున్న దేవానికే స్తోత్రములు, సమస్త శరీర ఆత్మలకు దేవుడై ఉన్న దేవానికే స్తోత్రములు, నిరంతరము స్తుతించబడుచున్న దేవానికే స్తోత్రములు. మరుగై ఉన్న మర్మములను బయలుపరచు దేవానికే స్తోత్రములు. దేవతలకు దేవానికే స్తోత్రములు. రాజు అయిన దేవానికే స్తోత్రములు. మహాదేవుడు నా రక్షకుడు అయిన దేవానికే స్తోత్రములు. ఐశ్వర్యం గల దేవానికే స్తోత్రములు. ప్రతి అవసరం తీర్చు దేవానికే స్తోత్రములు. వృద్ధి కలగ చేయు దేవానికే స్తోత్రములు. జయము అనుగ్రహించు దేవానికే స్తోత్రములు. సమాధానకర్తయగు దేవానికే స్తోత్రములు. అన్యాయమును బట్టి ప్రతిదినము కోపపడు దేవానికే స్తోత్రములు. రోషం గల దేవానికే స్తోత్రములు. పాపమును పరిహరించు దేవానికే స్తోత్రములు. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవానికే స్తోత్రములు. రక్షకుడగు దేవానికే స్తోత్రములు. పాపం పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా మీకే స్తోత్రములు. ఆనంద సంతోషమును కలగజేయు దేవానికే స్తోత్రములు. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవానికే స్తోత్రములు. లేని వాటిని ఉన్నట్లుగా పిలిచిన దేవానికే స్తోత్రములు. అబద్ధమాడజాలని దేవానికే స్తోత్రములు. నిన్ను మరుగుపరుచుకొని ఉన్న దేవానికే స్తోత్రములు. వెలుగును గ్రహించిన దేవానికే స్తోత్రములు. పరిపూర్ణ సౌందర్యము గల సుమోను నుండి ప్రకాశించు దేవానికే స్తోత్రములు. తరములన్నిటినీ రాజ్యం చేయు దేవానికే స్తోత్రములు. తన పరిశుద్ధ తోడని మాట ఇచ్చిన దేవానికే స్తోత్రములు. శుద్ధ హృదయములు గల ఇశ్రాయేలీయుల దయాళుడై ఉన్న దేవానికే స్తోత్రములు. సమీపమునకు దూరమునకు ఉన్న దేవానికే స్తోత్రములను. ప్రభులకు ప్రభువానికే స్తోత్రములు. ప్రభువైన యెహోవానికే స్తోత్రములు.
ఈ స్తుతియాగము దేవునికే మహిమ కలుగునుగాక. మన జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.